రోడ్డు మీద పడున్నాడు. ఆ రోడ్డు మీద పడున్న ఆయన్ని అంటే పక్కకి తీసుకొచ్చాం అనమాట. పక్కకు ఒక ప్రైవసీ ప్లేస్కి తీసుకొచ్చాము. తీసుకురాగానే ఆయనకి రెస్పాన్స్ ఉందా లేదా అడగాలి ఫస్ట్. అంటే ఆయన
మీ వాయిస్ వినపడలేదు సార్.
సో ఫస్ట్ ఆయన మాట్లాడుతున్నాడా లేదా అనేది మనం అబ్జర్వ్ చేయాలి.
మీరు యాక్షన్ చేయండి సార్.
ఓకే, సరే, మనం రెస్పాండ్ అవుతున్నాడా లేదా అని కొట్టాలి.
ఓకే, ఫస్ట్ తట్టి లేపాలి, అట్లా గట్టిగా తట్టి లేపాలి. సో నో రెస్పాన్స్ లేదు, రెస్పాన్స్ లేదు.
రెస్పాన్స్ లేదు. అప్పుడు మనం ఏం చేయాలి? గట్టిగా షౌటింగ్, గట్టిగా మొత్తుకోవాలి. సార్ వినిపిస్తుందా, బాగానే ఉన్నారా, బాగానే ఉన్నారా అని మొత్తుకుంటాం అనమాట. అప్పటికి కూడా రెస్పాండ్ అవుతలేదు. అప్పుడు మనం CPR చేయాల్సి వస్తుంది. సో సిపిఆర్కి మనం చేసే ముందు పల్స్ చెక్ చేసుకోవాలి.
ఫస్ట్ పల్స్ చెక్ చేసుకోండి,
పల్స్ చూసుకుంటాము అందరం కూడా.
చెస్ట్ కంప్రెషన్ ఉందా లేదా చూసుకోండి.
సో మీరు చూసుకుంటే మీకు తెలుస్తుంది, మీ పల్స్ మీకు తెలుస్తుంది.
నెక్స్ట్
సో ఆ పల్స్ కూడా లేదు. అప్పుడు మనకు బ్రీతింగ్ ఉందా లేదా అనేది కూడా చూసుకుంటాం.
బ్రీతింగ్ ఒకటి,
అప్పుడు కూడా బ్రీతింగ్ లేనప్పుడు మనం CPR ఇమీడియట్గా స్టార్ట్ చేయాలి. సో CPR ఎట్లా స్టార్ట్ చేయాలి అని చెప్పాము. మనం నిప్పుల్ ఏరియా ఉంది కదా, ఈ నిప్పుల్స్కి కిందికి 2 సెంటీమీటర్స్ కిందికి.
నిప్పుల్ ఏరియా నుంచి 2 సెంటీమీటర్ల కిందికి ఇక్కడ
సో ఇక్కడ మనం స్పర్శ చేసుకుంటే ఇక్కడ చిన్న గుంట మాదిరి కనిపిస్తుంది, అక్కడ పెట్టాలి. అండ్ తర్వాత మనకి హ్యాండ్లో దీన్ని హీల్ అంటాము. బరువంతా ఇక్కడి నుంచే వెళ్ళాలి CPR చేసేటప్పుడు చెస్ట్ మీద ఆ కంప్రెషన్స్ అనేటివి. సో మనకి ఏదైతే మనం ఎడమ చేయి బలంగా ఉంటుందో కుడి చేయి బలంగా ఉంటుందో చూసుకొని దాన్ని మనం ఫస్ట్ పెట్టుకోవాలి. పెట్టుకొని దీన్ని మనం ఇంటర్లాక్ చేయాలన్నమాట. చేసేసి కరెక్ట్గా మనం నీల్స్ మీద ఉన్నామా లేమా చూసుకొని కంప్రెషన్స్ ఇవ్వాలి.
ఇలా 120 టైమ్స్ పర్ మినిట్ అంటే మీరు ఎంత స్పీడ్ వేయాలో గుర్తుపెట్టుకోండి. అండ్ ఏంటంటే ఇక్కడ ఎల్బో ఉంటుంది కదా, ఈ ఎల్బో అనేది బెండ్ అవ్వకూడదు, ఓకేనా? ఇట్లా బెండ్ అయి చేయకూడదు. బెండ్ అయి చేస్తే ప్రాపర్ ప్రెషర్ అనేది తగలదు అనమాట. స్ట్రైట్గా పెట్టాలి,
అలా 30 టైమ్స్ చేస్తాము. 30 టైమ్స్ చేసినప్పుడు మళ్ళీ రెస్పాన్స్ అవుతున్నాడా లేడా అని చెప్పి మళ్ళీ మనం 30 చూడాలి.
ఇట్లా స్ట్రైట్గా ఉండాలి, ఇట్లా రావద్దు, రావద్దు.
అప్పటికి కూడా రెస్పాన్స్ లేదనుకోండి మళ్ళీ స్టార్ట్ చేయాలి.
స్ట్రైట్ అవ్వాలి.
సో మళ్ళీ మనం పల్స్ చెక్ చేసుకుంటాం, రెస్పాండ్ అవుతున్నాడా లేదా చూసుకుంటాం. రెస్పాండ్ అయింది అనుకోండి ఇంకా ఆయన కొంచెం అంటే మన సేఫ్టీ దాంట్లోకి వచ్చినట్టే. అప్పుడు మనం ఆయనని ఎడమ రోజు తిప్పాలన్నమాట. తిప్పేసి ఈ హ్యాండ్ ఉంటుంది కదా, ఇలా పెట్టేసి ఈ లెగ్ ఇంకొక లెగ్ మీద పెట్టేసి పడుకోబెట్టాలి. మనం ఈ గ్యాప్లో ఎవరో ఒకరితో అంబులెన్స్తో కాల్ చేయిస్తాం కాబట్టి వాళ్ళు
అంబులెన్స్ వచ్చే వరకు చూసుకుంటూ ఉండాలి. మధ్యలో మళ్ళీ పల్స్ ఆగిపోయింది, మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ CPR start చేయాలి ఇమీడియట్లీ.
మళ్ళీ అలా.